హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం kitchen tips అయితే తీసుకొచ్చాను చూడండి. ఇవన్నీ వెండి సామాన్లు మనము ఎన్నో రకాలుగా తోముతా ఉంటాం కదా, ఇవి వైట్ కావాలని చెప్పేసి నేను ఈరోజైతే మంచి టిప్స్ అయితే చెప్తాను చూడండి. విభూది ఉంటుంది కదా, విభూది తీసేసుకొనేసి బయట మనకి మార్కెట్లో షాపుల్లో అంతా పౌడర్ కూడా దొరుకుతుంది పాకెట్లు. ఇదైతే గడ్డ ఉంది కదా, దీన్ని అయితే చూడండి స్పూన్తో ఇట్లంతా తీసేసుకొని ఒకటి చొమ్ము, ఇది వెండి చొమ్ము తీసుకొని తోమేస్తున్నాను. బాగా ఎంత వైట్గా అయిపోతుంది, కొత్తది మనం కొనుక్కొచ్చిండేదిగా ఉన్నట్లు ఉంటుంది చూడండి, బాగా నీట్గా ఉంటుంది. స్క్రబ్బర్ తీసుకొని స్క్రబ్బర్తో అయినా తోమచ్చు, లేదంటే చేత్తో తోమచ్చు. ఇది నాకు చేయి పడదు కదా, అందుకోసమే స్క్రబ్బర్ వేసేసి తోముతా ఉన్నాను. చాలా బాగుంటాయి ఇట్లా చేస్తే. ముందుగానే మనమైతే ఇవైతే నూనె అంతా నీట్గా కడిగేసుకోనాలా, నూనె అట్లే ఉండకూడదు, దీపాలు వెలిగించింటాం కదా, అందుకోసమే ఆ నూనె అంతా నీట్గా కడిగేసేసి తర్వాత అయితే మనం దీన్ని అయితే ఇట్లా క్లీన్ చేయొచ్చు. చూడండి ఎంత బాగా మెరిసిపోతున్నాయి కదా, కొత్తలాగా ఉన్నాయి. మీరు కూడా అంతే ట్రై చేసి చూడండి. ఇట్లా విభూదితో ఇట్లా వెండి సామాన్లు అయితే నీట్గా చేసుకొనొచ్చు మనము. ఎన్నో రకాలుగా అన్నీ చేస్తుంటాం అనుకోండి. ఇది ఒక టిప్ అండి. దీంతో అయితే మాకైతే బాగా నచ్చింది. నేను ఎప్పుడు దీంతోనే క్లీన్ చేసేది, మీరు కూడా అంతే. ఇంకా పాలు కంచుతుంటాం కదా మనము, ఈ గిన్నె అయితే అట్లే పోసేస్తే మనము అంతా మాడిపోతుంది, పాలు పొంగొస్తుంది కదా, అప్పుడైతే మాడిపోతుంది. అందుకోసమే అట్లా కాకూడదంటే కొద్దిగా నీళ్ళు పోసేసి ముందునే మనకి బాగా గిన్నె అంతా తడిపేసేయాల. ఇట్లంతా తుడిపేస్తే చూడండి, పాలు పోసేస్తే మనకి పొంగు వచ్చినా కూడా మాడదు, అసలు బాగుండదు, చాలా బాగుంటుంది నీట్గా. లేదంటే అట్లే పెట్టేస్తే అంతా మాడిపోతుంది, గిన్నె అంతా నల్లగా మాడిపోయి అది క్లీన్ చేయాలంటే పెద్ద తలకాయ నొప్పి కదా మనకి. ఇట్లయితే చేసేయచ్చు, కొన్ని నీళ్ళు వేసేసి మనము ఇట్లా పెట్టేస్తే అయిపోతుంది. చూడండి ఇదైతే కాతుంది కదా, తర్వాతకి బాగా పొంగొచ్చినా కూడా బాగా నీట్గా అట్లే ఉంటుంది. ఇంకా వెల్లుల్లి వచ్చేసి ఒకటొకటే వలుసుకొనాలంటే చాలా లేట్ అయిపోతూ ఉంటుంది కదా, మనకి ఇబ్బంది అవుతూ ఉంటుంది. అల్లం వెల్లుల్లి కావాలన్నా కూడా ఎక్కువ ఎక్కువ కావాల్సి వస్తుంది, టైం అవుతూ ఉంటుంది. మనము అట్లా కాకుండా ఒక్కొక్కసారి అంతా ఇట్లా ఒలుచుకొనేసేసి పొట్ట అంతా చెరిగేయాల. దీనికి ఒక గిన్నెలో వేసేసుకొనేసి నీళ్ళు పోసేయాల. ఒక 10 నిమిషాలు అట్లా నానపెట్టేస్తే చూడండి ఎంత నీట్గా వస్తాయి. ఎన్ని వెల్లుల్లి అయినా కూడా ఈజీగా ఒలుచుకొనొచ్చు మనము. ఇది చూడండి, నేను ఇంకా 5 నిమిషాలే ఇది నానపెట్టిండేది, 10 నిమిషాలు పెడదామంటే నాకు కావాలా ఇవి, అందుకోసమే తొందరగా అయితే నేను ఇట్లా ఒలిచేస్తూ ఉన్నాను. ఈజీగా ఊరికే ఇట్లా నలిపేస్తే పిసికేస్తే అంతా వచ్చేస్తూ ఉంటాయి. మనము నానబెట్టేసేస్తే కొంచెం కాట్లు కూడా పొడవు, లేదంటే వలచాలంటే మనకు కొంతమంది గోర్లు ఉండలేదు, ఆ వలుస్తా అంటే గోర్లు మంటైపోతూ ఉంటాయి. ఇట్లా చేసేస్తే మనకు నీట్గా ఉంటాయి. ఇట్లా వలుచుకొనేసి ఒక బాటిల్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొనేసి ఎన్ని రోజులైనా కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఏం కావు ఇవి. తేమంతా తుడిచేసి పెట్టాలా ఫ్రిడ్జ్లో పెడితే గినా, లేదంటే మొలకలు వస్తాయి తేమ తేమ ఉంటే. చూడండి ఇట్లా లాస్ట్లో ఉండే చిన్న చిన్నవి ఇట్లా పిసికేస్తా అంటే అంతా వచ్చేస్తాయి, పొట్టంతా నీట్గా ఉంటాయి. ఇట్లా చేయండి మీరు కూడా అంతే, ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. లేదంటే కేజీలు కేజీలు అన్నా కానీ ఇబ్బంది అయిపోతూ ఉంటుంది మనకి, పొట్టు కొద్దిగా కూడా ఉండలేదు. చూడండి ఎంత బాగా అయితే వచ్చేసిండాయి. నేనైతే ఎప్పుడు ఇట్లే చేసేది, ఒక్కొక్కటే వలసాలంటే ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. అందుకోసమే ఒకసారి ఇట్లా వలుచుకొనేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకుంటే స్టోర్ చేసుకుంటే మనకి బాగా యూజ్ అవుతాయి. ఇంకా వెల్లుల్లి వలుస్తుంట కదా, ఉల్లిపాయలు ఇవైతే కండ్లు మంట అవుతూ ఉంటాయి కట్ చేయాలని, ఇవి కూడా అంతే ఒక 5 నిమిషాలు అట్లా నానబెట్టేసి ఎన్ని ఉల్లిపాయలైనా కూడా చూడండి పొట్టు ఊరికే ఇట్లా ముట్టితే వచ్చేస్తుంది. ఇవి కూడా అంతే ఇట్లా నీళ్ళ నానబెట్టేసేస్తే నీట్గా అన్నీ ఈజీ టిప్స్ అండి. మనము ఊరికనే టైం వేస్ట్ చేసుకొనేసి ఊరికే టైం అంతా వంట చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఇవి కండ్లలో నీళ్ళు అయితే వస్తూ ఉంటాయి, ఒలచల్లైనా కట్ చేయాలన్నా కూడా.
ఇట్లా చేసేస్తే నీళ్ళు వేసేసి పొట్టంతా నానిపోతుంది. తర్వాత మనము సైడ్లో అయితే ఇవి కట్ చేసేయచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా వస్తాయి. ఒకేసారి ఒక అర్ధ కేజీ అన్నీ వేసేస్తున్నాను నేను, కావాలా అని చెప్పేసి మాకు. మనం ఎన్ని కేజీలైనా కూడా ఇట్లా నీళ్ళు వేసేస్తే పొట్టు ఈజీగా వస్తుందండి. వెల్లుల్లి అయినా ఉల్లిపాయలైనా అంతే. ఇట్లా లాస్ట్లో కట్ చేసుకుని అవే నీళ్ళలోకి వేస్తే మన కండ్లు కూడా మంటవు, కొద్దిగా ఒక చుక్కు నీళ్ళు కూడా మనకి కండ్లో నీళ్ళు రావు. ఇట్లా చేసేయచ్చు. చూసారు కదా ఎంత బాగా అయిపోతుందో. లేదంటే ఒక్క ఉల్లిపాయ వలసాలంటేనే మన కండ్లో నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. చూడండి ఎంత ఈజీ, చూసారు కదా తొందరగా అవుతుంది. ఇంకా ఇవి మనము ఏంటికైనా టిఫిన్లకి ఇట్లా వాడింటాము. నిమ్మకాయలు కట్ చేసి ఉంటాం కదా, రసం అంతా తీసేసుకుంటాము, మనకి యూజ్ అవుతాయి. ఇవి చాలా బాగా పనిచేస్తాయి. ఊరికనే బయటకు పడేసేది ఎందుకు చెప్పండి, వేస్ట్గా. మనకి ఈ వాషింగ్ మిషన్ ఉంటుంది కదా, వాషింగ్ మిషన్ మూత వేసేస్తూ ఉంటాం మనము. మూత వేసేస్తే అంత స్మెల్ వస్తుంది ఒక్కొక్కసారి, అంతానా ఇదంతా ముగ్గు వాసన అట్లా అంతా వస్తుంది. అట్లా రాకుండా చూడండి బ్యాక్టీరియా కూడా అట్లంతా ఉంటుంది. అట్లా రాకోకుండా మనము ఇవి ఉంటాయి కదా నిమ్మకాయ ఉప్పులు తొక్కులు అంతా పిండుకొని ఉండేటివి, ఇవి ఇట్లా వేసేస్తే మనము బట్టలు వేసినప్పుడు అయితే తీసేసి పక్కకి ఇవి దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. మంచి స్మెల్ వస్తుంది. లేదంటే బ్యాడ్ స్మెల్ అట్లంతా వస్తూ ఉంటుంది. అట్లా రాకూడదంటే మనము నిమ్మకాయలు ఇట్లా కట్ చేసినప్పుడంతా ఇట్లా వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇట్లా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. మంచి స్మెల్ వస్తుంది మనకి, బట్టల వాసన రాకుండా బాగుంటుంది. వాషింగ్ మిషన్లో ఇట్లా వేసేసేయండి, బయటకు పడేస్తే వేస్ట్ అవుతుంది కదా, ఇట్లానే వేస్తే మనకి యూజ్ అవుతుంది. చూడండి ఎంత బాగుందో. ఇంకా ఇవంతా వెల్లుల్లి ఉల్లిపాయలు అన్నీ కట్ చేస్తున్నాను కదా, ఇవి కట్ చేసి నానబెట్టేస్తున్నాను. ఈ నీళ్ళు మంచి ప్రోటీన్ నీళ్ళు ఇవి, చెట్లకి బాగా చెట్లు బాగా వచ్చేస్తూ ఉంటాయి, బాగా బలంగా పెరుగుతాయి చెట్లు ఇవి. కొద్దిసేపు నీళ్ళు వేసేసి ఆ పొట్లు ఒలిచిన తర్వాత వెల్లుల్లి ఉల్లిపాయలు అన్నీ ఒలిచిన తర్వాత మిరపకాయలు కూడా మనము అన్నీ తీసేసి ఉంటాం కదా, ఇవి కాడలు, ఆ మిరపకాయ కాడలు కూడా దీంట్లోకి వేసేసి నీళ్ళు వేసి నానబెట్టేసేస్తే కొద్దిసేపు ఇట్లా బాగా అంతా దీంట్లో ఉండేదంతా వచ్చేస్తుంది చూడండి. బాగా నాని ఇవంతా దీంట్లో ఉండే ప్రోటీన్ అంతా కూడా చెట్లకు బాగా పనిచేస్తుంది. ఇట్లా ఈ నీళ్ళు తీసుకొనేసి పడేయకూడదు, ఎందుకు పడేయాలి చెప్పండి మనము, అందుకోసమే ఇవి తీసుకొనేసి చూడండి నీళ్ళంతా పోసేదానికి చెట్లు కొంచెం కూడా చీడలేదు, బాగా వస్తూ ఉన్నాయి చెట్లు. మావైతే ఎప్పుడు నేను ఇట్లే చేసేది, నేను బయటకంతూ పడేయను. చూడండి మనకి ఏమేమి చెట్లు ఉన్నాయి, ఇవి మల్లె చెట్టు, ఇదైతే నిమ్మకాయ చెట్టు చిన్నగా ఉండేది, నీళ్ళు పోసినప్పటి నుంచి బాగా పెద్దగా అయిపోయింది. లేదంటే ఆ పొట్లు తీసుకొనేసి బుడుముల కన్నా వేసేయచ్చు మనము. బుడుము ఉంటుంది కదా, ఆ బుడుములాకి వేసేసినా కూడా మనకి బాగా పెరుగుతాయి చెట్లు. వేస్ట్ చేయకోకుండా మనం ఇట్లా చేసేయచ్చు. వెల్లుల్లి పట్టు, ఉల్లిపాయల పట్టు, ఉల్లిపాయల పట్టులు ఇంకా ఇంటి దగ్గర పడేస్తే పాములు రాకుండా ఉంటాయి ఆ స్మెల్కి. ఇట్లా చేయండి. ఇంకా ఈ పుదీనా వచ్చేసి చూడండి ఒక్కొక్క ఆకే ఇడిపించుకుంటూ ఉంటాము మనము, ఇది ఎంతసేపు అయిపోతుంది కదా ఒక్కొక్కటి ఇడిపించాలంటే. ఇట్లా తూట్లు గిన్నె ఒకటి తీసేసుకొనేసి ఈ పెద్ద కాడలు ఉంటాయి కదా, అవైతే కొంచెం పెద్దగా ఉండేవి జాలరీను అట్లా అవుట్లలో అయితే ఇడిపించుకొనాల. ఇది చిన్నగా హోల్ ఉంటాయి కదా, దీంట్లోకైతే చిన్న చిన్నగా ఉండే మాత్రమే ఇట్లా చూడండి ఒకేసారి వచ్చేస్తాయి. మనం ఈ గిన్నెలో కూడా అన్నీ ఇట్లే ఉంటాయి, తర్వాత పక్కన వేసే పని కూడా ఉండలేదు. ఎంత ఈజీ కదా, ఒక్కొక్కటే ఆకులు ఇడిపించుకుంటూ ఉండాలంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది మనము. ఇట్లా చేస్తే కనుక ఈజీ టిప్స్ చూసారు కదా, పుదీనా అయితే ఇట్లా ఇడిపించుకొనేసేయచ్చు మనము. చాలా మంచి టిప్స్ ఇది.
చూడండి, లేదంటే ఒకటొకటే ఒకటొకటే ఇడిపించుకోవాలంటే చాలా లేట్ అయిపోతూ ఉంటుంది మనకి ఇట్లా చేస్తే. ఇంకా కొబ్బరికాయలు కొట్టింటాం కదా పండక్కి, ఇవి వేస్ట్ అవుతాయి, బయట పెడితే ముగ్గు వచ్చేస్తూ ఉంటాయి. ముగ్గు వచ్చేసి అంత ఈగలు ముసిరేస్తూ ఉంటాయి, చిన్న ఈగలు, ఇవి వేస్ట్ అయిపోతాయి కదా. ఒక్క కాయ వచ్చి 40-50 రూపాయలు మా సైడ్ అయితే. మీ సైడ్ ఎంత ఉంటుందో కొబ్బరికాయల రేటు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక నిమ్మకాయ తీసుకొనేసి ఉప్పు దానికంతా లోపల ఇట్లా నిమ్మకాయ రసం అంతా రుద్దేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకొని వస్తే ఎన్ని రోజులైనా కూడా ముగ్గురాదు ఇది. మనం ఇట్లా కొట్టిండేవి అట్లే ఉంటాయి, కలర్ కూడా మారలేదు, తెల్లగా అట్లే ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టేసేయాల. ఇట్లా పెట్టేసి మనకి ఏంటికైనా కానీ యూజ్ అవుతాయి ఇవి. ఇంకా వచ్చేసి మన ఇంట్లో పోపు డబ్బాలు ఉండేలేదు కదా, పోపు డబ్బాలు లేకపోతే ఇట్లా స్టీల్ డబ్బాలు ఉంటాయి, స్టీల్ బాక్స్లు తీసుకొనేసి ఇవి ఉంటాయి కదా టీ గ్లాసులు, ఈ టీ గ్లాసులు తీసేసుకొని పోపు డబ్బా అయితే రెడీ చేసుకోవచ్చు మనము. చూడండి ఇట్లా బాక్స్లో పెట్టుకొనేసి, ఇంకా పెద్దదైతే చాలా పడతాయి, మా ఇంట్లో చిన్నది ఉంది అందుకోసమే చిన్న దాంట్లో ఇట్లా పెట్టేస్తున్నాను చూడండి. దీంట్లోకి అయితే పోపు దినుసులు అయితే వేసేసుకొనొచ్చు. తిరుగుబాతుకేసేవి ఆవాలు, శనగబేళ్ళు, ఉద్దిబేళ్ళు, జీలకర్ర, మిరియాలు అన్నీ వేసేస్తున్నాను నేను. మీరు కూడా అంతే ఇట్లా వేసేసుకోవచ్చు. తిరుగుబాత వేసేటప్పుడు మనము కొద్ది కొద్దిగా తీసేసుకొని ఇట్లా చిన్నది ఒక స్పూన్ తీసుకొనాల ప్లాస్టిక్ది, దాంట్లో పొట్టే అట్లాంటిది తీసుకొని వేసేసి ఇట్లా మనము తీసుకొని దీంట్లోకి పెట్టేయచ్చు. చూడండి చాలా బాగుంటుంది. మీరు కూడా అంతే ఇట్లా ట్రై చేసి చూడండి ఇట్లా వాటిల్లో. లేదంటే మనము పోపు డబ్బాలు లేకుండా వాళ్ళైతే ఇట్లా చేసుకోవచ్చు, ఉండే వాళ్ళైతే ఇట్లా చేసుకునే పని అయితే ఉండలేదు. చూస్తారు కదా, చాలా మంచి యూస్ఫుల్ టిప్స్ ఇది. ఇట్లయితే చేసుకొనొచ్చు, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా మనకి చాలా నీరసంగా ఉంటాయి, ఎముకలు బలంగా ఉండేలేదు అట్లా ఉంటాయి కదా, సుస్థి నీరసంగా అట్లంతా వెంటనే మనకు శక్తి రావాలంటే ఇవి ఉంటాయి కదా, ఖర్జూరాలు ఉంటాయి కదా, రోజు నైట్ పూట నానబెట్టేసేయాల, బాగా నీట్గా కడిగేసి నైట్ పూట నానబెట్టేసి తర్వాత ఇవి ఆ నీళ్ళు కూడా చెల్లేయకుండా తాగేయాల. చాలా మంచిదండి ఇది మనకి హెల్త్కి. ఇవి మన తర్వాత.